Hi, welcome to Divya Badepalli Vlogs. ఈరోజు మనము చిక్కుడుకాయలతో సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం. మీరందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. ఈరోజు చిక్కుడుకాయలతో సాంబారు ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలను చూద్దాం. Don't miss it. ఈరోజు chikkudukaya sambar ప్రిపేర్ చేసుకుందాము. ఏమేమి కావాలంటే, ఇలా చిక్కుడుకాయలు నేను కాల్ కేజీ తెచ్చి ఒలిచి కడిగి వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, కొంచెం కరివేపాకు, కొబ్బరి కొంచెం తీసుకున్నాను మసాలాకి, మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటేనే పచ్చిమిర్చి తీసుకోవచ్చు. కొంచెం కస్తూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం కొత్తిమీర, రెండు టమోటాలు తీసుకున్నాను, కొంచెం పల్లీలు తీసుకున్నాను, వేయించి పెట్టుకున్నాను. ఆ పెనంలోనే పల్లీలు, కొంచెం జీలకర్ర, చెక్క, కొంచెం లవంగాలు, కొంచెం కొన్ని మెంతులు, ఒక నాలుగు మెంతులు వేసి ఫ్రై చేసి ఇలా పెట్టుకున్నాను మసాలాకి. కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కారపొడి, పోపు ఆవాలు, సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు తీసుకోవాలి. కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు మసాలా గ్రైండ్ చేసుకుందాం. మసాలాకి ఇప్పుడు ఇలా వేయించి పెట్టుకున్నాం కదా, పల్లీలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, చింతపండు ఇవన్నీ వేసుకుందాము. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారపొడి, కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుందాం. స్మూత్ పేస్ట్. చూడండి, మసాలా నున్నగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు కుక్కర్ పెట్టాను, స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు ఫ్రై అవనిస్తాం. ఆవాలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఆనియన్ వేస్తాము. ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉంటే మీరు పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదు నా దగ్గర ఎండుమిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి టూ కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఎండుమిర్చి వేసుకుంటున్నాను, ఒక త్రీ వేసాను. ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి వేగే వరకు ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు టమాటో ఒకటి కట్ చేసి వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఈ టమాటా ఆనియన్ ఫ్రై అవ్వడానికి ఆల్రెడీ మసాలా వేసాము, కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు వేస్తున్నాను. ఫ్రై చేసుకుందాం. పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకపెట్టుకుందాం ఈ టమోటా ఆనియన్ మగ్గే వరకు. ఆనియన్ టమాటా ఫ్రై అయ్యి ఇప్పుడు మనం మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా వేసుకుందాము. ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు మసాలా వేగింది. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసి ఫ్రై చేసుకుందాం ఈ మసాలాలో.
ఈ చిక్కుడుకాయ కూర బాగుంటుంది, చపాతీ కానీ రైస్ కానీ గ్రేవీ కర్రీ. ఒక ఫైవ్ మినిట్స్ వేగనిస్తాం ఈ మసాలాలో చిక్కుడుకాయలు. వేగిన ఈ చిక్కుడుకాయలు. ఇప్పుడు మనం మసాలా కొట్టుకున్నాం కదా, ఈ జార్లో వాటర్ వేసి మనకి ఎంత కావాలో వాటర్, లూజ్గా కావాలంటే ఎక్కువ వేసుకోవాలి, మనం కొంచెంగా కావాలంటే కొంచెంగా వేసుకొని కలిపెట్టేసుకుందాం. ఉప్పు కారం తక్కువ ఉందేమో ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కస్తూరి మేతి కొంచెం వేయాలి, ఇది ఆప్షనల్. ఇది కస్తూరి మేతి వేయడం వల్ల రుచి బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేకపోయినా పర్లేదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి ఒక త్రీ విజిల్స్ పెడతాము, ఒకటి హై ఫ్లేమ్లో, రెండు లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఉప్పు కారం తక్కువ ఉంటే చూసి వేసుకోండి. నేను ఇప్పుడు విజిల్ పెట్టేస్తాను ఒక పొంగు వచ్చిన తర్వాత. చూడండి ఉడుకుతుంది. చూడండి ఇప్పుడు కుక్కర్ పెట్టేసి విజిల్స్ పెడతాము. అంతే, ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి chikkudukayasambar రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone for your support.